నెక్స్ట్ వచ్చి లెగ్గిన్స్ చూపిస్తుందండి. లెగ్గిన్స్ వచ్చి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. లెగ్గిన్స్లో కూడా మన దగ్గర ఎస్ నుంచి 10XL దాకా ఉంటాయి. మీకు S, M, L 250, XL 275, XXL 300, 3XL వచ్చి 350, 5XL వచ్చి 400, 8XL వచ్చి 500, 10XL వచ్చి 550. మీరే చూసుకోవచ్చు. ఇది వచ్చి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. మీరే చూసుకోవచ్చు. దీంట్లో యాంకిల్ ఉంటుంది, చుడిదార్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చి కాటన్ లైక్రా అండి. 4-5 స్ట్రెచబుల్, 200 GSM thickness వస్తుంది ఇది ఫ్యాబ్రిక్ అనేది.
ఇది వచ్చేసి 2 టైప్స్ ఆఫ్ లెగ్గింగ్స్ అండి. ఇది బెల్ట్ అటాచ్డ్ ఉంటుంది అనమాట అండి. ఇది నార్మల్గా ఏంటంటే టాప్ బ్రాండ్స్ ఓన్లీ ప్రిఫర్ చేస్తాయి ఇట్లాంటి స్టిచ్చింగ్ అనేది. ఎలాస్టిక్ కూడా మీకు బెల్ట్ టైప్. ఇది జనరల్గా ఏంటంటే వేరే చిన్న కంపెనీ చేస్తే ఇట్లా ముడతలు పడుతూ ఉంటాయి, స్కిన్ గుచ్చుకుంటూ ఉంటుంది. వాటిని రెక్టిఫై చేయడానికి అని చెప్పేసి మేము బెల్ట్ టైప్ తయారు చేసాం మేము. ఇది వచ్చేసి హై క్వాలిటీ అండి. ఇది నార్మల్ లో క్వాలిటీతో కంపేర్ చేయొద్దు మా లెగ్గింగ్స్ని. ఇప్పుడు మాకు ఇంత మార్కెట్లో 6 years complete అయింది మాకు. ఇప్పుడు మా మార్కెట్లోకి వచ్చి ఈ 6 years నుంచి మాకు ఒక బ్రాండ్ అంటూ క్రియేట్ అయింది ఏంటంటే మా లెగ్గింగ్స్ వల్ల క్రియేట్ అయింది. ఇది చూసుకోవచ్చు మీరు. ఇందులో చాలా more than 50 కలర్స్ అవైలబుల్ ఉంటాయి ఇప్పుడు కూడాను. చూసుకోవచ్చు.
మీరైతే కలర్ చార్ట్ కూడా చూసుకోవచ్చు అండి. 52 రన్నింగ్ కలర్స్ ఉంటాయి మన దగ్గర. మీకు ఎస్ నుంచి 10XL దాకా ఉంటాయి.
ఇది యాంకిల్ లెగ్గింగ్ అండి. ఇది చూడండి, మియామి ఉంది కదా, మియామి ఎంత ఇట్లా ఇంత కంఫర్ట్ ఉండడానికి అని చెప్పి ఇంత క్రాస్ ఇస్తాం. ఇది జనరల్గా ఏంటంటే ఇక్కడ పీస్ కట్ చేసి పెడతారు, ఫ్రిక్షన్ వల్ల ఏంటంటే కట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అది ఇదేంటంటే ఒకటే ముక్క, మాకు ఫ్యాబ్రిక్ ఎక్కువైనా ప్రాబ్లం లేదు, కానీ కంఫర్ట్ కావాలి కస్టమర్కి అని చెప్పి ఉద్దేశంతో ఇట్లా పెట్టామండి. ఇది ఇంకోటి చూడొచ్చండి, ఇక్కడ నుంచి ఇది కూడా ఎక్కువ ఎక్కువ లెంత్ ఉంటుంది. ఇది లెంత్ కూడా ఎక్కువ ఉంటుంది. ఇది ఇదిగోండి, చుడీలో కూడా ఎన్ని ఫిల్స్ వస్తున్నాయండి కింద, అంటే అంత లెంత్ వస్తుంది. మీరు వేసుకున్నప్పుడు కూడా లుక్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలనే ఉద్దేశంతో ఇట్లా చేసాం అనమాట అండి. మీకు ఓపెన్ చేసి చూపిస్తాం, అది చూడండి ఇట్లా ఎంత వస్తుంది. ఇది కింద కూడా from top to bottom fit ఉంటుందండి. లెగ్గింగ్ వేసుకున్నప్పుడు మీకు పర్ఫెక్ట్ ఉంటుంది ఫిట్టింగ్ అంత టాప్ టు బాటమ్ చూసుకోవచ్చండి. ఇది
నెక్స్ట్ వచ్చి మీకు షిమ్మర్ చూపిస్తుందండి. షిమ్మర్ కూడా మన దగ్గర 3M నుంచి 3XL దాకా ఉంటాయి. ఎమ్ XL వచ్చేసి 350, 3XL వచ్చి 450. ఇది వచ్చి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. మీరు చూసుకోవచ్చు. ఇవి కూడా యాంకిల్ స్టైల్లో వస్తుంది. మీరు యాంకిల్ చుడిదార్ రెండు విధాలుగా యూజ్ చేయొచ్చు దీన్ని. దీంట్లో కూడా మన దగ్గర గ్రే కలర్, గోల్డ్, స్కిన్ ఇలా వెరైటీ కలర్స్ అయితే ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు. 10 రన్నింగ్ కలర్స్ ఉంటాయి. ఇది వచ్చేసి షిమ్మర్ అండి. మీరు చూసుకోవచ్చు ప్యాటర్న్స్. నెక్స్ట్ వచ్చి మీరు చూసుకోవచ్చు మన దగ్గర XS to XXL అండి. ఇవన్నీ అవాసా ఉంటుంది, లియాసా ఉంటుంది, జోరా ఉంటుంది. ఇవన్నీ బ్రాండెడ్ కుర్తీస్. మీరు చూసుకోవచ్చు. ఇక్కడ జోరా అనేది కూడా జోరా అండ్ లియాసా, అవాసా, ఫ్యూజన్, అవాసా ఇలా ఉంటాయండి మన దగ్గర. మీరు ఏదైనా తీసుకోవచ్చు. 1000కి 3.
ఎక్సెస్ మీరు ఎక్సెస్ నుంచి XXL దాకా ఇలా స్ట్రైట్ కట్ ఉంటుంది. ఇది డైలీ వేర్కి యూజ్ చేసుకోవచ్చు, మనకి ఆఫీస్ వేర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ 1000కి 3 అండి. విడిగైతే మా దగ్గర ఆఫర్స్ ఉంటాయి. సో ఇప్పుడు కాంబో ఆఫర్లో మీకు ఓన్లీ 1000కి 3 ఉన్నాయి. మీరే చూసుకోవచ్చు. ప్యాటర్న్స్ కూడా మన దగ్గర ఎక్సెస్ నుంచి XXL దాకా ఉన్నాయి. ఇవన్నీ సైజ్ వైజ్ ఉంటాయండి మీకు. మీరు 1000కి 3 తీసుకోవాలి ఇవి ఏవైనా సరే. నెక్స్ట్ అలానే మన దగ్గర నైట్ సూట్స్ ఉంటాయి. ఇది వచ్చేసి నైట్ సూట్స్ మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. ఇక్కడ చూసుకోవచ్చు, hikny అని వర్డ్ ఉంటుంది. నైట్ సూట్స్ మీకు SM 400, L XL 450, XXL 3XL వచ్చి 500 పడిద్దండి. మీకు MRP వచ్చి 1299 ఉంటుంది. ఇది వచ్చేసి కాటన్ హోజరీ, మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇది కూడా. దీంట్లో కూడా మీకు ఎస్ నుంచి 3XL దాకా ఉంటాయి సైజెస్. మీకు కాలర్ వస్తుంది, ఫ్రంట్ బటన్ వస్తుందండి, సైడ్ పాకెట్ వస్తుంది. మీకు బాటమ్ కూడా సైడ్ పాకెట్ వస్తుంది. మీరు చూసుకోవచ్చు. దీంట్లో కూడా ఎస్ నుంచి మన దగ్గర 3XL దాకా ఉంటాయి. ఇది వచ్చేసి కాటన్ హోజరీ. నెక్స్ట్ అలానే మన దగ్గర షర్ట్స్ ఉంటాయి. ఇది లేడీస్ ఐటమ్ అండి అంతా. ఇలా షర్ట్స్ వచ్చి మన దగ్గర అన్ని బ్రాండెడే ఉంటాయి. సో ఇవి కూడా 1000కి 3 ఉంటాయి. 1000కి 3. దీంట్లో కూడా మనకి ఎక్సెస్ నుంచి XXL దాకా ఉంటాయి సైజెస్. అలానే మన దగ్గర టీ షర్ట్స్ ఉంటాయి. టీ షర్ట్స్ వచ్చి మన దగ్గర 250, 300 ఇలా ఉంటాయి. ఎక్సెస్ నుంచి మన దగ్గర XXL దాకా ఉంటాయి. నెక్స్ట్ అలానే మన దగ్గర నైట్ ప్యాంట్స్ కూడా ఉంటాయి. ఇది వచ్చేసి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. ఫ్రంట్ థ్రెడ్ వస్తుంది, కింద గ్రిప్ కూడా వస్తుంది. ఇది కూడా మీకు 1000కి 3 వస్తాయి బాటమ్స్. వీటిలో కలర్స్ కూడా చూసుకోవచ్చు మీరు. రన్నింగ్ కలర్సే ఉంటాయండి మెయిన్. చాలా డిఫరెంట్గా క్లాస్గా ఉంది కలరు, మీరు చూసుకోవచ్చు. ఇవి వచ్చేసి ఓన్లీ 1000కి 3 అండి. నెక్స్ట్ అలానే మన దగ్గర నైటీస్ కూడా ఉంటాయి. నైటీస్ కూడా వచ్చి ప్యూర్ కాటన్ అండి. దీంట్లో సిమ్రాన్ ఉంటుంది, అలా బ్రాండెడ్ కూడా ఉంటాయి మన దగ్గర. మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ ఫ్రీ సైజ్ ఉంటాయి మన దగ్గర. స్టార్టింగ్ ఇవన్నీ 250, 300, 350, 400 ఆ రేంజ్లో ఉంటాయి. ఇవన్నీ బ్రాండెడ్ నైటీస్ అండి. ఇది వచ్చేసి 400 పడిద్ది. ఆల్ ఫైన్ నైటీస్ ఇప్పుడు మీకు చూపిస్తుంది. ఇవన్నీ ఫ్రీ సైజ్ వస్తాయి. ఇది వచ్చేసి మీకు ఓన్లీ 400 పడిద్ది. ఆల్ ఫైవ్ నైటీస్ అండి ఇవన్నీ. మీరు చూసుకోవచ్చు. నైటీస్ కూడా ఎక్సెల్ నుంచి XXL దాకా అలానే ఫ్రీ సైజ్ కూడా ఉంటాయి మన దగ్గర.